ఓవర్లోడ్తో వెళ్తున్న చెరుకు లారీ బోల్తా, ఇద్దరికి గాయాలు. విజయనగరం జిల్లా రాజాం పాలకొండ రోడ్లో ఓవర్లోడ్తో వెళ్తున్న చెరుకు లారీ అదుపు తప్పి బోల్తా పడింది. ప్రమాదంలో స్వల్ప గాయాలతో డ్రైవర్, క్లీనర్ బయటపడ్డారు. ఆ సమయంలో వాహనాలు రాకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. ఆ మార్గంలో అధిక లోడుతో వెళ్తున్న వాహనాలు తరచూ ప్రమాదాలకు గురవుతుండటంతో చర్యలు తీసుకోవాలని కోరుతున్న స్థానిక ప్రజలు. ఓవర్లోడ్తో వెళ్తున్న చెరుకు లారీ బోల్తా, ఇద్దరికి గాయాలు. విజయనగరం జిల్లా రాజాం పాలకొండ రోడ్లో ఓవర్లోడ్తో వెళ్తున్న చెరుకు లారీ అదుపు తప్పి బోల్తా పడింది. ప్రమాదంలో స్వల్ప గాయాలతో డ్రైవర్, క్లీనర్ బయటపడ్డారు. ఆ సమయంలో వాహనాలు రాకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. ఆ మార్గంలో అధిక లోడుతో వెళ్తున్న వాహనాలు తరచూ ప్రమాదాలకు గురవుతుండటంతో చర్యలు తీసుకోవాలని కోరుతున్న స్థానిక ప్రజలు.
ఓవర్ లోడ్తో వెళ్తున్న చెరుకు లారీ బోల్తా, ఇద్దరికి గాయాలు. విజయనగరం జిల్లా రాజాం పాలకొండ రోడ్లో ఓవర్ లోడ్తో వెళ్తున్న చెరుకు లారీ అదుపు తప్పి బోల్తా పడింది. ప్రమాదంలో స్వల్ప గాయాలతో డ్రైవర్, క్లీనర్ బయటపడ్డారు. ఆ సమయంలో వాహనాలు రాకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. ఆ మార్గంలో అధిక లోడుతో వెళ్తున్న వాహనాలు తరచూ ప్రమాదాలకు గురవుతుండటంతో చర్యలు తీసుకోవాలని కోరుతున్న స్థానిక ప్రజలు.